హాయ్ హలో, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడే ఈ జంతికలు, మేమైతే జంతికలు అంటాము, కొంతమంది మురుకులు, చక్రాలు రకరకాలుగా పిలుస్తూ ఉంటారు కదా. అవి ఈజీగా ఎలా చేసుకోవాలో నేనైతే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు కూడా ఈ చిన్న చిన్న టిప్స్తో ట్రై చేస్తే చాలా టేస్టీగా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను స్టార్టింగ్లో ఈ చిన్న టిప్స్ తెలియక నే నాకు ఒకటి రెండు సార్లు అయితే నాకు ఫెయిల్ అయినాయి. ఫెయిల్ అవ్వడము అంటే అవి గట్టిగా రావడం, అసలు నమలలేకుండా ఉండడం అలా అనమాట. అలా కాకుండా నేను చెప్పినట్టు ఈ టిప్స్తో చేయండి, స్టార్టింగ్ వాళ్ళకు కూడా చాలా బాగా కుదురుతాయి. దీనికోసం అయితే వాటరు అలా జస్ట్ మరుగు వస్తే చాలు, మరీ మరిగిపోతే ఆయిల్ పీల్చేస్తే. తర్వాత ఆయిల్ కూడా వేడి చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆయిల్ ఎందుకు వేడి చేసుకోవాలంటే ఆయిల్ ప్లేస్లో మనం బటర్ కూడా యూస్ చేయొచ్చు, నెయ్యి కూడా యూస్ చేయొచ్చు. నేనైతే ఆయిలే వేస్తున్నాను. దీనికోసం అయితే నేను ఎయిట్ హండ్రెడ్ రైస్ ఫ్లోర్ అయితే తీసుకుంటున్నాను. మామూలుగా అయితే రైస్ ఫ్లోర్ త్రీ కప్స్ తీసుకుంటే వన్ కప్పు శనగపిండి తీసుకుంటారు. దానికి శనగపిండి కొంచెం ఎక్కువ తీసుకున్నా ఏం కాదు. నేనైతే ఎయిట్ హండ్రెడ్ రైస్ ఫ్లోర్ తీసుకున్నాను కదా, త్రీ హండ్రెడ్ శనగపిండి అయితే తీసుకుంటున్నా. ఎందుకంటే నా దగ్గర ఇది కరెక్ట్గా త్రీ హండ్రెడ్ ఉంది. శనగపిండి కొంచెం ఎక్కువైనా ఏం కాదు. ఇది ఇలా ఒక బౌల్లో వేసుకొని మనం శనగపిండి రైస్ ఫ్లోరు బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ ఇలా పెద్ద బౌల్లో వేసుకొని మిక్స్ చేస్తున్నాను. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత మనం దీనికి రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అయితే చూసుకొని ఇప్పుడే వేసుకోవాలి. తర్వాత కారము ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పుకి నువ్వులైతే వేసుకొని తర్వాత వాము, ఇదే మెయిన్ మనకి జంతికలైనా మురుకుల్లో అయినా సరే వాము వేసుకుంటే ఆ టేస్ట్ వేరు, డైజెషన్ కూడా బాగుంటుంది. కాబట్టి ఆ వాము అలా నలిపి వేసుకొని మనం ఇందాక ఆయిల్ అయితే వేడి చేసుకున్నాం కదా, ఈ ఆయిల్ కూడా వేసుకొని ముందైతే ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి గరిటెతో మిక్స్ చేసుకోవాలి. గరిటెతో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అది కొంచెం చల్లగా అయిన తర్వాత అప్పుడు మనం నెమ్మది నెమ్మదిగా మనం స్టవ్ మీద చెప్పాను కదా, వాటరు జస్ట్ మరుగుతున్నప్పుడు ఉన్నప్పుడు వరకే ఉంచుకోవాలి. బాగా మరిగితే కనుక నూనె పీల్చేస్తే గట్టిపడిపోద్ది. ఇలా మనం పిండి ఆయిల్ వేసిన తర్వాత అట్లా నొక్కితే అలా ముద్దగా అయితే కనుక మనకి పర్ఫెక్ట్గా వస్తాయి, ఆయిల్ కూడా పీల్చం. తర్వాత మనం వేడి చేసుకున్న వాటరు స్లో స్లోగా పోసుకొని మనం ఇలా ఈ కంసిస్టెన్సీలో అయితే మనం పిండి అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను పెద్ద బౌల్లో మిక్స్ చేశాను కదా, అది నేను స్మాల్ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇదైతే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నానబెట్టాలి ఈ పిండి అయితే. ఇలా మూత పెట్టుకొని మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా నానబెట్టుకుంటే ఇదైతే బాగా నానుతుంది, మనకి జంతికలు కూడా బాగా వస్తాయి. ఇదిగో ఇలా ఉండాలి. మనం ఆ జంతికలు వేసుకోవడానికి వీలుగాను. తర్వాత అయితే మన జంతికలు కొట్టడానికి ఆయిల్ వేసుకొని దానికి బాగా అప్లై చేసుకుంటే మనకు దానికి అంటుకోకుండా ఈజీగా మనకైతే జంతికలు వస్తాయి. నేను దీనికోసం అయితే మీడియం హోల్స్ ఉన్న ప్లేట్ అయితే తీసుకున్నాను. కొంతమంది కొంతమంది అయితే ఇంకా ఇంకా చాలా పెద్ద హోల్స్ ఉన్నది కూడా తీసుకుంటారు. నేనైతే ఇదే తీసుకున్నా. తర్వాత మనం మూత పెట్టి ఉంచుకుని, ఎందుకంటే పిండి అయితే ఆరిపోతుంది కాబట్టి మనం మూత ఉంచి మనం కొంచెం కొంచెంగా పిండి తీసుకుని దానిలో అయితే వేసుకొని, ఎవరు ముందు ఆయిల్లో వేయడానికి కొంతమందికి భయం ఉన్న వాళ్ళు ఫస్ట్ టైం వస్తాయా రాదా అని చేసేవాళ్ళు అయితే ఇలా ప్లేట్లో వేసుకుని వేసుకోవచ్చు. అవి ప్లేట్లో వేసినా ఈజీగా మనకి ఆయిల్లో ఇలా వేసుకోవడానికి ప్లేట్ నుంచి అయితే వచ్చేస్తాయి. అలా కాకుండా ఇలా వచ్చిన వాళ్ళు అయితే డైరెక్ట్గా మనం ఆయిల్లో వేసేసుకోవచ్చు. ఆయిల్ అయితే ఫస్ట్ హై ఫ్లేమ్లో ఉండాలి. మనం ఇలా వెయ్యగానే మనం కంపల్సరీగా ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఎందుకంటే మన హై ఫ్లేమ్లో ఉంటే కనుక అది మాడిపోయి గట్టిపడిపోతాయి. ఇలా ఫస్ట్ అయితే చాలా బబుల్స్ వస్తాయి. ఇలా బబుల్స్ వచ్చి అలా స్లో స్లోగా బబుల్స్ అంతా మనకి తగ్గిపోతే అప్పుడు కరెక్ట్గా మన జంతికలు అయితే ఫ్రై అయినట్టు. ఇది ఫ్రై చేయడం కూడా ఉంటుంది, ఎక్కువ ఫ్రై అయిపోతే గట్టిపడిపోతాయి. ఇది మనం వేసిన జంతికలు అయితే ఇలా బబుల్స్ ఆగగానే తీసేయాలి. మనకి నైంటీ పర్సెంట్ ఫ్రై అయితే చాలు, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ఫ్రై అయితే మనం పక్కకు తీయగానే అది ఇంకా డ్రై అయిపోయి మనకి గట్టిగా అయితే అయిపోతాయి. ఇలా మిగతా కూడా వేసుకోవాలి. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా ట్రై చేయండి టిప్స్తో. అసలు చాలా ఈజీగా మనం చాలా టేస్టీగా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వన్ బై వన్ అన్నీ వేసుకొని మనం తీసి పక్కన పెట్టుకుంటే ఇవైతే చాలా రోజులు వస్తాయి. నేనైతే ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను కాబట్టి నాకు చాలా జంతికలు అయితే అయినాయి.
చిన్న కప్పుతో కూడా ట్రై చేయండి, ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే. ఎందుకు అంటే స్టార్టింగ్లో నేను చాలా ఎక్కువ కలుపుకొని అంటే వస్తాయి కానీ గట్టిగా ఉంటాయి. అలా కాకుండా ఈ టిప్స్ అయితే మీరు ఫాలో అవుతే అసలు చాలా గుల్లగా చాలా టేస్టీగా ఉంటాయి. మాకైతే ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ ఫ్లోర్కి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ శనగపిండికి అయితే మాకు ఇన్ని అయినాయి. కొన్ని అయితే వేరే ప్లేట్లో కూడా ఉన్నాయి. నేనైతే వీడియో కోసం ఇవి పెట్టాను. ఇవైతే చాలా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అయితే వస్తాయి మాకు. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఈ టిప్స్తో ఇలానే ట్రై చేయండి. చాలా టేస్టీ జంతికలు అయితే మీరు ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ నచ్చి మీరు ట్రై చేస్తే కనుక, మీకు బాగా వస్తే కనుక ఈ వీడియో అయితే మీ ఫ్రెండ్కి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.